Good morning.
శుభోదయం.
అబ్బో, హ్యాపీ సండే.
Happy Sunday.
చెప్పు.
Happy Sunday.
శుభ ఆదివారం అంతేనా? ఏం చేస్తున్నావు మరి?
చాలా అనుకున్నాం కానీ వెదర్ సపోర్ట్ చేస్తుంది.
చల్లగా ఉంది అసలు వెదర్. మాకైతే మొన్న నైట్ 8 నుంచి స్టార్ట్ అయితే నిన్న నైట్ వరకు పడింది కదా కంటిన్యూగా, అసలు ఒక నిమిషం కూడా ఆగలే వాన. ఇంకా మార్నింగే మర్విన్ వీడియోస్లో కొత్త ఎపిసోడ్ అయితే వచ్చిందనమాట, అదైతే చూసేసి ఉండే. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళేది ఉందని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను నేను. ఇక నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక మేము కట్టమైసమ్మ దగ్గర కోడిని అయితే కట్ చేసేది ఉండే ఈరోజు. సో గుడికి అయితే వచ్చేసినాం. ఇది అన్నమాట, నేను లాస్ట్ టైం కూడా చూపించిన కదా మీకు. సో ఇదే టెంపుల్. ఈ వెనకైతే వెలిసిన అమ్మవారు, ముందైతే వెలిసినాక కట్టించిన టెంపుల్ అన్నమాట అదైతే. ఇక గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని కోడి అంతా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఈ ఇంటికి వచ్చి వంట అయితే చేస్తున్నా ఇక్కడ నేను. ఇంకా కర్రీ అయితే ఏం వండట్లేదు, ఇక డైరెక్ట్ బిర్యానీ చేస్తున్నా అనమాట. ఇక ఒక పక్క రైస్, ఒక పక్క ఇంకా చికెన్ అయితే కలిపి పెట్టేసుకున్నా ఫస్టే. ఇంకా అది వేయడానికి అయితే ఇంకా ప్రాసెస్ అయితే చేస్తున్నా అనమాట ఇక్కడ నేను. పెరుగు మర్చిపోయా. మా ఆయన రైతా చేస్తాడు ఈరోజు. చేస్తావు కదా?
చేసిన తర్వాత.
నాకు పెరిగేస్తే అంత ఇదిగా అనిపించలేదు, అంటే ఫ్లేవర్స్ మొత్తం ఇదైపోతే అనిపిస్తుంది. కానీ వేసిన సార్లు. ఏం చేస్తున్నారండి? ఏమండి ఏమండి ఏం చేస్తున్నారండి?
చెప్పండి. ఉల్లిగడ్డ కట్ చేసిన చేసి.
దేనికోసం చూడరాదు?
తెలుసు కదా దేనికోసం.
చెప్పు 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 ఏ చెప్పు, అలా కూడా తెలియాలి కదా నువ్వు ఏం చేస్తున్నావు అనేది.
చెప్పు నువ్వు. తెలుసు కదా. Main item biryani.
ఫ్రిడ్జ్లో పెడతావా ఇట్లా ఇప్పుడు అవుతున్నాయి?
మా ఆయన సర్దులు దగ్గులు చేయబట్టి థమ్స్అప్ తెస్తానే లే. ఈరోజు పట్టు పట్టి మరి నేను థమ్స్అప్ తెప్పించుకున్నాను. మా కన్నయ్య ఏమో పడుకున్నాడు. చూపించు ఇక్కడ. ఇక ఈరోజు సికింద్రాబాద్ బోనాలు కదా, అది కూడా లైవ్ అయితే చూస్తున్నాం అనమాట. ప్రతి బోనాలకి వాన అయితే కంపల్సరీ ఉంటుంది అసలు డే అంతా. ఇక బోనాల లైవ్ చూసుకుంటూ మంచి చల్లని వెదర్లో అయితే మేము వేడి వేడి బిర్యానీ కుమ్మేసినాం అనమాట. ఎక్సలెంట్ కుదిరింది ఈరోజు మాత్రం టేస్ట్. సో ఈరోజు సండే వీడియో ఇంతే అనమాట. Thank you for watching. Video నచ్చినట్టయితే like, share, subscribe. Bye bye.